మంత్రి పొన్నం ప్రభాకర్ పై నగర మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ సునీల్ రావు చేసిన ఆరోపణలను కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ ఓబీసీ సెల్ చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ్ తీవ్రంగా ఖండించారు. జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నేతలతో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. సునీల్ రావుకు కంటి చూపు మందగించిందని, అందుకే కాంగ్రెస్ పార్టీ సంక్షేమ కార్యక్రమాలు కనిపించడం లేదన్నారు. నగర ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిన సునీల్ రావు గడిచిన ఎనిమిది ఏళ్లలో నగరంలో చేసిన అభివృద్ధి ఏమిటో చూపించాలని డిమాండ్ చేశారు.
నిన్న కరీంనగర్ నగర కార్పొరేషన్కి సంబంధించినటువంటి మేయర్ సునీల్ రావు గారు గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న మీద చేస్తున్నటువంటి విమర్శలకు సంబంధించినటువంటి విషయంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ పక్షాన మేయర్ సునీల్ రావు గారిని కొన్ని ప్రశ్నలతో కడిగేయాలనే ఉద్దేశంతో ఈరోజు మా వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మాకర్ రెడ్డి అన్న గారి సమక్షంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. గత కొన్ని రోజులుగా పూర్తిగా వర్షాలు పడుతున్న సమయంలో నిర్మించారో దాని మీద అన్యాయం జరిగి అవినీతి జరిగితే వాళ్ళకి సంబంధించినటువంటి డబ్బులు తీసుకొని నీ సొంత ఇంటి సొంత ఇంటి ఖర్చులు కట్టుకున్నామంట నిజం కాదా అని మేము అడుగుతా ఉన్నాం. ఎప్పుడు చూసినా కుర్చీని కాపాడుకోవడం కోసం ఎప్పుడు చూసినా అయితే బీజేపీని జోకడమా లేదంటే టీఆర్ఎస్ని జోకడమా అనేది రెండింటిని మిక్స్ చేసుకుని నీ పదవిని కాపాడుకోసం ఒక దొంగలాగా, ఒక వ్యభిచారిలాగా, రాజకీయ వ్యభిచారిలాగా నువ్వు ఉన్నావు తప్ప కరీంనగర్
నగరంలో అత్యంత కీలక మంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీకు తెలుసు, ఆయన ఎన్ని అభివృద్ధి ఈ ఎనిమిది నెలల్లో బస్సు ఫ్రీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎనిమిది నెలల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మహిళలు కావచ్చు, చెప్పుకుంటూ పోతే ఆరు గ్యారెంటీలు కూడా ఈరోజు కంప్లీట్ చేసినటువంటి వ్యక్తి. దానికి సంబంధించిన ప్రతి ప్రణాళిక ఈరోజు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి దగ్గర ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీకు మరొకసారి హెచ్చరిక చేస్తా ఉన్నా, రాబోయే కాలంలో పొన్నం ప్రభాకర్ మీద అవాకులు చవాకులు పెడితే మిస్టర్ బిడ్డ మీ యొక్క దేహశుద్ధి చేసి మీ నాలుగే తెగ్గొస్తామని కూడా ఈ సందర్భంగా మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు. కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, కరీంనగర్.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.